హాయ్ హలో అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్స్ జెన్యున్ పర్సన్సేనా, ఒక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, లేకపోతే నో కాంటాక్ట్లో ఉన్నా, కమిట్మెంట్ గురించి మీరు వెయిట్ చేస్తున్నా వాళ్ళ దగ్గర నుండి అసలు ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా, ఏంటి పరిస్థితి అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, spirit angels, నాకు క్లారిటీ ఇవ్వండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ని నమ్మొచ్చా? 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 Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని నమ్మొచ్చా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని నమ్మొచ్చా? ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా అని అంటే యాక్చువల్లీ ఇలా ఏమంటారు, ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లో ఒక స్టేబుల్, అంటే పెళ్లి చేసుకుందాము, లేకపోతే లవ్ చేసి ఒక కమిట్మెంట్తోనే ఉండి పెళ్లి చేసుకుందాము అనే దానికైతే స్టిక్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చారండి. కానీ వీళ్ళైతే కమిట్మెంట్ విషయంలో అయితే మోసం చేశారండి. వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన ఆన్సర్ మీకు రాలేదు. మీరు రావాలని ఎదురు చూస్తున్నారు, ఒక ఆఫర్ రావాలని ఎదురు చూస్తున్నారు, ప్రపోజ్ చేయాలని చూస్తున్నారు. చాలా మంచిగా మంచిగా అయితే లవ్ చేసుకొని ముందుకు వెళ్ళారండి. ఒక స్టేబుల్ కనెక్షనే మీది. కానీ వీళ్ళు ఈ వ్యక్తిని నమ్మొచ్చానంటే ఇప్పుడున్న ఎనర్జీస్కి అయితే చెప్తున్నానండి, వీళ్ళు కమిట్మెంట్ విషయంలో మోసం చేశారండి. మరి మీకు మోసం చేశారు కాబట్టి జెన్యున్ పర్సన్స్ ఎలా అవుతారు? ఒకవేళ మీతో మాట్లాడి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ వ్యక్తి భయపడుతున్నారండి. అంటే ఒక క్యాస్ట్ పరంగా, లేకపోతే మీ ఇద్దరి క్యాస్ట్ పరంగా అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్య ఎవరైనా ఒక వ్యక్తి ఉండడం వలన, థర్డ్ పార్టీ ఉండడం వలన కావచ్చు, ఏమైనా కావచ్చు, మీ మీతో మాట్లాడడానికి అయితే చాలా భయపడుతున్నారు, ఎఫర్ట్స్ పెట్టట్లేదండి. కానీ వాళ్ళ నుండి అయితే మీరు ప్రపోజలు, ఒక కమిట్మెంట్ అయితే కోరుకుంటున్నారు. ఆ కమిట్మెంట్కి అయితే వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫేక్ అయితే చేశారు అనేది చెప్పొచ్చు.
ఈ ఈ కమిట్మెంట్ విషయంలోకి వచ్చేసరికి మీ మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోయింది. కానీ వీళ్ళు ఫస్ట్ మీతో లవ్ లవ్ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు మోసం చేయాలని ఇంటెన్షన్తో అయితే రాలేదండి. ఈ వ్యక్తి జెన్యున్గానే లవ్ చేశారు. కానీ ఇక్కడ నాకు వచ్చిన ఈ కార్డ్స్ బట్టి చెప్తున్నాను, మీరు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ అడుగున్నా లేకపోతే మీ ఇద్దరూ మంచిగా వెళ్ళి మంచిగా ఒక దారిలో వెళ్ళి ఇది అయిపోద్ది అనే టైంకి ఏదో ఒక బ్రేక్ అయితే వచ్చిందండి. ఒక వ్యక్తి ఎంటర్ అవ్వడం కానీ ఏదో ఒకటి జరిగింది. అలా అలాంటప్పుడు మీ మనసు అనేది ముక్కలైంది అని చెప్పొచ్చు. ఇక్కడ జెన్యున్ పర్సన్ అంటే జెన్యున్ పర్సనే, కానీ కమిట్మెంట్ విషయంలో మీకు ఫేక్ ఫేక్ చేశారు. అలాంటప్పుడు జెన్యున్ పర్సన్ ఎలా అవుతారు? ఫేకే కదా. ఓకే, ఇది ఎంతమందికి రెజనేట్ అయిందో నాకు తెలియదు. మిమ్మల్ని అయితే చాలా మోసం చేశారండి. ఒక కమిట్మెంట్ విషయంలో అయితే మోసం చేశారు. వాళ్ళు ఫస్ట్ రావడం అయితే మోసం చేయాలని ఇంటెన్షన్తో రాలేదు, కానీ మీరు మీరు మీ చేయి పట్టుకోవాల్సిన వాళ్ళే వదిలేశారండి. అదే మీకు చాలా గాయమైంది. అలాంటప్పుడు ఈ వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫేక్ పర్సనే కదా, ఫేక్ పర్సన్ అయితే కనిపిస్తుందండి. వీళ్ళ మనసులో అయితే లవ్వుని దాచుకొని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళలో వాళ్ళు ప్రేమించుకుంటున్నారు, కానీ మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వడం లేదండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూసినా సరే వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ ఫస్ట్ ఒప్పుకోవాలండి. ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే రిలీజియస్ అండ్ క్యాస్ట్ ఓకే అయినా ఎలాంటిదైనా పర్లేదు అనుకున్నప్పుడే ఇది సక్సెస్ అవుతుందండి. వీళ్ళ మనసులో చాలా హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయి, అవి మీకు చెప్పుకోలేకపోతున్నారు. వీళ్ళ మనసులో చాలా హిడెన్ సీక్రెట్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళు అవి మీకు చెప్పలే చెప్పలేకపోతున్నారు. కానీ వ్యక్తి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే మీకు ఫేక్ చేస్తున్నారండి. ఒక ప్రపోజ్ చేయాలన్న విషయంలో కూడా ముందడుగు వేయలేకపోతున్నారు. కమిట్మెంటు ఇవ్వాల్సిన టైంలో వీళ్ళు ఇవ్వలేదు, అదే ఫేక్ చేశారు అనేది అయితే నాకు కనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఇంటెన్షన్స్ మా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క ఇంటెన్షన్స్ మా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్ పైన మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క ఇంటెన్షన్స్, వాళ్ళ థాట్స్, అసలు మా పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఎలా ఉన్నాయి వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, మా వ్యూవర్స్ని అసలు ఎలాంటి దీంట్లో ఉంచారు, వాళ్ళ మా వ్యూవర్స్ అని గుర్తొస్తేనే వాళ్ళ థాట్స్ ఏంటి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క థాట్స్, ఇంటెన్షన్స్ మా పర్స మా వ్యూవర్స్ గురించి ఏంటి, వాళ్ళకి అసలు ఏముంది? Okay, four of cups, magician, king of sword, Knight of sword, judgement. Okay, వీళ్ళ ఇంటెన్షన్స్ అంటే ఒకటి నేను చెప్తానండి, నేను ఇందాకే చెప్పాను కదా, వాళ్ళు మిమ్మల్ని మోసం చేయాలని అయితే రాలేదండి. కానీ వచ్చాక కమిట్మెంట్ అనే విషయంలో వీళ్ళు భయపడి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అది నేను మీకు ఫస్టే చెప్పాను. ఇక్కడ చూడండి వాళ్ళ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అంటే, వాళ్ళ థాట్స్ మీరు మీరు గుర్తొస్తుంటేనే వాళ్ళ థాట్స్ ఏంటంటే ఇది పరిస్థితి, ముందుకి వెళ్ళలేరు, అక్కడ ఉండలేరు. వీళ్ళకి సీన్ తెలుసు అనమాట. ఏమీ చేయి అంటే వాళ్ళ చేతుల్లో ఏం లేదండి. ఒక అసలు కదలలేని పరిస్థితి, ఒక ఆ పరిస్థితిని మీది ఏదైతే మీరు ఏదైతే వీళ్ళ నుండి ఆన్సర్ కోరుకుంటున్నారో అది ఇవ్వలేని పరిస్థితి అనమాట. గుర్తు రావట్లేదా అని అంటే గుర్తుకొస్తున్నారు, చాలా గుర్తుకొస్తున్నారు, మీరు మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు. వాళ్ళ చుట్టూ వాళ్ళ బంధువులు, వాళ్ళ మమ్ అమ్మ నాన్న అందరూ ఎవ్వరు ఉన్నా మిమ్మల్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది కానీ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు అని అంటే వచ్చారు మేబీ థర్డ్ పార్టీ, లేకపోతే రిలీజియస్ అదే క్యాస్ట్ పరంగా ఇబ్బంది, లేకపోతే ఒక మదర్ మదరు ఫాదరు అలాంటి పెద్దమ్మ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, సిస్టర్స్ మదర్స్ అలాంటి పెద్ద పెద్దవాళ్ళు కనిపిస్తున్నారండి. దీనివల్లనే వీళ్ళైతే స్టక్ అయిపోయి ఉన్నారు. వీళ్ళ వీళ్ళకి మొత్తం గుర్తొస్తుందండి, మీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. చూసారా, గుర్తు చేసుకొని అలా ఉంటున్నారు. ఇప్పుడు ఈ ఫోర్ ఆఫ్ కప్స్ గమనించండి, వాళ్ళు కూర్చొని ఆలోచించుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, కానీ కమిట్మెంట్ ఇవ్వడానికి చూడండి రావడం లేదు. చేతులు ముడుచుకొని కూర్చుంటే ఇంకేం కమిట్మెంట్ ఇస్తారు? ఇక్కడ కూడా పరిస్థితి చూడండి, అంతా తెలుసు. ఆ కళ్ళ గంతలు కట్టుకున్నా సరే ఇంట్యూషన్ పనిచేస్తుంది, ఇంట్యూషన్ పనిచేస్తుంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. వాళ్ళకి వాళ్ళే ఏమీ చేయలేని పరిస్థితుల్లో అయితే ఉన్నారండి. ఆ వ్యక్తిని అనడానికి లేదు, చెప్తున్నాను కదా, మీ ఇద్దరి మధ్య ఒక తేడాలు అయితే ఉన్నాయి. అది క్యాస్ట్ పరంగా అవనివ్వండి, లేకపోతే ఒక మధ్యలో ఒక పర్సన్ అయినా ఉండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి అయినా అయి ఉండి వీళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా వీళ్ళకి ఏంటంటే క్యాస్ట్ పరంగా అయినా ఒక థర్డ్ పార్టీ ఉన్నా సరే వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. నాకు ఇవి మాత్రం కనిపిస్తున్నాయండి.
ఎలా అనిపిస్తుందంటే వీళ్ళకి వీళ్ళ ఫ్యామిలీతో తాడో పేడో తేల్చుకొని మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్న అన్నంత రేంజ్లో వీళ్ళకి కోపము అన్నీ వస్తున్నాయండి. కానీ ఇక్కడ చూసారా, ఈ షార్ట్గా ఒకే షార్ట్ గన్ షార్ట్గా మాట్లాడే వ్యక్తులు ఉన్నారండి అక్కడ. అది మదర్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళండి, లేకపోతే క్యాస్ట్ పరంగా ఉన్న వాళ్ళు అవ్వచ్చు, పెద్దలు కుల పెద్దలు అంటారు కదా, అట్లా కూడా కావచ్చండి. ఆ విధంగా వీళ్ళు మీకైతే కమిట్మెంట్ ఇవ్వడానికి అందుకే అంత భయపడుతున్నారు. అసలు వీళ్ళు మోసం చేయాలని అయితే రాలేదు, కానీ కమిట్మెంట్ ఇవ్వకపోవడం మోసమే కాబట్టి వీళ్ళు ఫేక్ అనే నేను చెప్తాను. లేదు జెన్యూనే అని ఎలా చెప్తాను? వాళ్ళకు ఉంది, వాళ్ళకైతే మనసులో ఉంది, కానీ వీళ్ళు యాక్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారండి. బాగా ఫ్యామిలీ ఫ్యామిలీ బాగా బెదిరిస్తుంది, లేకపోతే థర్డ్ పార్టీకి భయపడుతున్నారు, ఏదో ఉంది. కొందరికి ప్రపోజ్ విషయంలో అంటే ప్రపోజ్ చేస్తారు అని ఆశిస్తున్న కొందరికైతే ఇదేంటంటే క్యాస్ట్ కలవకపోవడమో లేకపోతే ఫ్యామిలీ ఒప్పుకోదు ఇలాంటివి అనే దీంట్లో భయపడుతున్నారండి. Dear universe, please guidance, spirit angels, మా వ్యూవర్స్కి ఈ పర్సన్స్ కమిట్మెంట్ ఇస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కమిట్మెంట్ ఇస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కమిట్మెంట్ ఇస్తారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి కమిట్మెంట్ ఇస్తారా? యూనివర్స్ కమిట్మెంట్ ఇస్తారా? చూడండి ఎంత బాధ బాధ. పోరాడుతున్నారు, పోరాడట్లేదని ఏం లేదు, యుద్ధం చేస్తున్నారు. ఫ్యామిలీని అడుగు అడగడము లేకపోతే చెప్ప మీతో మాట్లాడాలనే ప్రయత్నము చేస్తున్నారు, కానీ కావడం లేదు, కావడం లేదు. మీతో మంచిగా లైఫ్ న్యూ బిగినింగ్ చేయాలని చేయాలని అయితే ఉంది. కమిట్మెంట్కి అయితే చాలా టైం పట్టొచ్చండి. నేను వెయిట్ చేయమని చెప్తాను, వెయిట్ చేయొద్దని నేను చెప్పను. కానీ వాళ్ళ వైపు నుండి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వాళ్ళు ఉన్నారో ఆ సిచ్యువేషన్లో మదర్ అవని, సిస్టర్ అవని, లేకపోతే వాళ్ళ పార్ట్నర్లు ఎవరైనా ఒక పార్ట్నర్ ఉండి వాళ్ళ ఆడే మాటలకు కానీ వాళ్ళు పెట్టే కండిషన్స్ కానీ వీళ్ళు బయటికి రాలేకపోతున్నారండి. చాలా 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 నరకం అనుభవిస్తున్నారు. మీకు ఎస్ చెప్పలేక, వీళ్ళ వీళ్ళ మాట వినలేక చాలా బాధ అయితే అనుభవిస్తున్నారండి. వాళ్ళ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు.
ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. ఇక్కడ చూడండి, చీకట్లో ఉన్నారు. రాత్రి రాత్రి పడుకునేటప్పుడైతే చాలా చాలా గుర్తొచ్చి బాధపడుతున్నారని చెప్పొచ్చు. ఎప్పటికైనా ఇస్తారండి కమిట్మెంటు, వెయిట్ చేయండి. కమిట్మెంట్ ఇవ్వరని ఏం లేదు, ఇస్తారు. కానీ కాస్త కొంతసేపు కొన్ని రోజులైతే వెయిట్ చేయండి. ఈ వ్యక్తికి చాలా బాధ ఉంది. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.